थोड़ा ग्रीन मैट पे जो है थोड़ा सा वो जगह खाली करें, थोड़ी सी मेहरबानी करें, वरना वो लोग पीछे पड़ जाएंगे आपकी वजह से।
الله أكبر. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
మన మౌలానా గులాం రసూల్ మర్హూమ్ అయి ఉన్నారు.
الله أكبر.
नमाज के बाद फिर वुज़ू के बाद खड़ी होगी। वो सही है, मशवरा हुआ है। भाई वो स्कूल के बच्चे आते हैं तो भाई नमाज होगी, अब एकदम जमात आएगी तो बच्चे को तकलीफ होता, फिर फिर हमारे ऊपर आता हो।
जल्दी जल्दी रवानी करो, जल्दी जल्दी रवानी करो। समझा नहीं भाई, बच्चों को जल्दी जल्दी आगे बढ़ो।
नारे तकबीर।
अल्लाहु अकबर।
भाई सफा खड़ी हो भाई, इंशाअल्लाह नमाज होगी इंशाअल्लाह।
नमाज होती है।
मौलाना बात।
साथी किनारे हो जाए साथी।
కావలి పట్టణానికి, ముఖ్యంగా ముస్లిం సోదరులకి తీరని లోటు. ఎంతోమంది పేదవారిని హక్కును చేర్చుకుని వారికి విద్యాబుద్ధులు నేర్పి దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకి ఖురాన్ని అనర్గళంగా మాట్లాడేటువంటి లక్షణాలను నేర్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి కావలి మౌలానా గులాం రసూల్ గారు. వారి మరణం ముఖ్యంగా ఈ కావలి పట్టణంలో ముస్లిం సోదరులందరికీ, ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు చాలా శోక సముద్రాన్ని నింపింది. వారి మరణం ఒక దిగ్భ్రాంతిని కలిగజేసింది. నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు తెలిస్తే హుటాహుటిని ఇప్పుడు నేను ఇక్కడికి రావటం కూడా జరిగింది. వారు తీరని లోటు మా అందరికీ కూడా. ఎంత ముద్దు స్వభావి, ఆయన ముఖంలో తేజస్సు అల్లా కనిపిస్తాడు. ఆయన సైడ్ చూస్తే, ఆయన చూడంగానే చేతులెత్తి నమస్కరించాలన్నంత దృక్పథం హృదయంలో ఎంత కఠినాత్మకం కూడా వస్తుందంటే, ఆయన అల్లా మీద అంత భక్తి శ్రద్ధలతో తన కుటుంబాన్ని అల్లాకి అర్పించి నిరంతరం కూడా మదర్సా ద్వారా పిల్లలకి ఖురాన్ని నేర్పిస్తూ నిరంతరం అల్లా సేవలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున అల్లాని చేరుకున్నాడు. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని, ఆ అల్లా దీవెనలు ఆ కుటుంబానికి నిండుగా మెండుగా ఉండాలని, ఆయన లేని లోటును మన అందరం కూడా భర్తీ చేయలేకపోయినా ఆ మదర్సాని నిరంతరం మనందరం కూడా కాపు కాసుకుని ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తే అదే నిజంగా ఆయనకి మనమందరం కూడా ఇచ్చే నివాళులని. ఆయన లేని లోటును మనందరం కూడా పూడ్చలేం కాబట్టి ఆయన ఆశయాలకి కొనసాగిద్దామని ఈ రోజున అశ్రు నివాళి ఆయనకు అర్పిస్తున్నాను.
नारे तकबीर।